అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పదిహేనో భాగాన్ని వినేద్దామండి. ఉండరు పిన్ని, నేను స్కూల్కి వెళ్ళే టైంకి లేవరు. ఆ తర్వాత ఎప్పుడో లేచి ఆఫీస్కి వెళ్తారంట. మళ్ళీ నేను నిద్రపోయాకే వస్తారింటికి. నాకు మా డాడీతో ఆడుకోవాలని, బయటికి వెళ్ళాలని ఎంత ఆశగా ఉంటుందో అని చెప్పాడు బన్నీ మోహన్ చిన్నబుచ్చుకొని. బన్నీని అలా చూడగానే నిఖిల్, కీర్తి, సుధా ముగ్గురికి ప్రాణం విలవిల్లాడిపోయింది. సుధ ఒక్కసారిగా బన్నీని హత్తుకొని చెంపలపై జారుతున్న కన్నీటిని తుడిచి, లేదు కన్నా, నువ్వు అస్సలు బాధపడొద్దు. డాడీ తీసుకెళ్ళకపోతే ఏంటి, నిన్ను నేను బయటికి తీసుకువెళతాను. మనిద్దరం పార్కుకు వెళ్ళి బాగా ఆడుకుందాం, సరేనా అంది సుధ. ఆ మాట వినగానే బన్నీ సంతోషంగా, నిజమా టీచర్ అన్నాడు నవ్వుతూ. హా అవును బంగారం, మీ టీచర్ మాత్రమే కాదు, నేను మావయ్య కూడా వస్తాం, వెళదామా మరి అంది కీర్తి చేతులు చాపి. హా ఓకే పిన్ని అని బన్నీ కీర్తి చేతుల్లోకి దూకాడు. సుధా అన్ని పనులు చేసి బన్నీని తీసుకొని పార్కుకు వెళ్ళారు. అక్కడే కొంతసేపు పార్కులో ఆడుకొని తర్వాత ఐస్ క్రీం తింటూ కూర్చున్నారు. కీర్తి నిఖిల్ ఇద్దరికీ వాళ్ళ ఫ్రెండ్స్ కనిపిస్తే మాట్లాడుతూ ఉన్నారు. ఆ పక్కన కూర్చున్న వాళ్ళలో ఒక బాబు బన్నీ ఐస్ క్రీం తింటుంటే వాళ్ళమ్మని కూడా అలాంటిదే కొనమని గొడవ చేశాడు. ఆవిడ కొనకుండా అవి తినడం మంచిది కాదని చెప్తుంటే, పో అమ్మా, నువ్వు కొనాల్సి వస్తుందని మాటలు చెప్తున్నావు, అదే వాళ్ళమ్మ చూడు చక్కగా కొనిపెట్టింది అన్నాడు బాబు. బాబు సుధని తన తల్లిగా పోల్చడం ఎందుకో బన్నీకి తెగ నచ్చేసింది. ఒక్కరోజు సుధతో ఉంటేనే ఇంత హ్యాపీగా ఉంది, అదే సుధ తన తల్లి అయితే ఇక ఇంకెంత సంతోషంగా ఉంటుంది అని అనుకోగానే అతని మనసు ఉప్పొంగిపోయింది. ఆ ఊహే బన్నీకి గాల్లో ఫ్లయింగ్ చేస్తున్నట్టుగా ఉంది. విచిత్రమేంటో గాని సుధ ఆ మాటలకి ఇబ్బంది పడలేదు. నవ్వుతూ ఆ బాబు వంక చూసింది. సాయంత్రం ఐదు దాటుతూ ఉండగా, అక్కా ఇప్పటికే మనం వచ్చి చాలాసేపు అయింది, ఇంటి దగ్గర నీకోసం పిల్లలు వెయిట్ చేస్తూ ఉండుంటారు, వెళదామా అని అడిగాడు నిఖిల్. హా అవును కదా, నేను మర్చిపోయాను అని బన్నీ వెళదామా అని అడిగింది సుధ. అంతే, అప్పటి వరకు గాల్లో ఉన్న బన్నీ ఒక్కసారిగా నేల మీదకి వచ్చి, ఓకే టీచర్ వెళదాం అన్నాడు నీరసంగా. సుధకి కూడా బన్నీ బాధపడుతున్నాడని అర్థమైనా ఏం చెయ్యలేక బలవంతంగానే తను ఇంటికి బయలుదేరింది. ట్యూషన్ అయిపోయే టైంకి బన్నీ కోసం కారు వచ్చింది. బన్నీకి సుధని వదిలి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. నేను వెళ్ళను అంటూ సుధని హత్తుకోగానే ఆమెకు కూడా ఏడుపు వచ్చేసింది. ఒక్క రోజులోనే వాళ్ళిద్దరి మధ్య ఎందుకంత ఎఫెక్షన్ ఏర్పడిందో సుధకే అర్థం కావడం లేదు. అలాంటిది ఆ పసి మనసు ఎలా ఉండగలుగుతుంది అని అనుకొని, లేదు బన్నీ ఏడవకూడదు అని కన్నీళ్లు తుడిచి రేపు మళ్ళీ వచ్చేయ్ అంది. సరే టీచర్ అని దిగులుగానే వెళ్ళాడు బన్నీ. బన్నీ వాళ్ళ కారు వెళ్ళడం, సుధ తండ్రి నారాయణ రావడం ఒకేసారి జరిగాయి. వెళుతున్న ఆ కారును చూసి, ఏయ్ ఎవరాళ్ళు, అంత పెద్ద కారులో మన ఇంటికి ఎందుకు వచ్చారు అని అడిగాడు నారాయణ కోపంగా. అతని మాటలకి దడుచుకొని, అది నాన్న, ఈరోజే ట్యూషన్లో ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడు, ఆ కారు ఆ బాబుని తీసుకెళ్ళడానికి వచ్చింది అని చెప్పింది సుధ బెరుగ్గా. హో, నువ్వు చెప్పే చదువుకి కారులో వస్తున్నారా? పాపం వాళ్ళకి తెలియదు అనుకుంటా డబ్బులు ఊరికే ఖర్చు పెడుతున్నారని, నీ దగ్గరకు వస్తే ఉన్న చదువు కూడా పోతుందని. అయినా అవన్నీ నాకెందుకు, నా డబ్బులు నాకిస్తే వెళ్ళిపోతాను అన్నాడు చెయ్యి చాపుతూ. అదేంటి నాన్న వెళ్ళిపోతానంటున్నావు, ఇప్పుడేగా వచ్చింది, అన్నం తిని పడుకోకుండా మళ్ళీ వెళ్తానంటావేంటి, లోపలికి రా అంది సుధ. ఆ మాటకి నారాయణ ఆవేశంగా, నేనెక్కడికి వెళితే నీకెందుకు, ఎప్పుడొస్తే నీకెందుకు, నీకు డబ్బులు ఇవ్వడం కష్టంగా ఉంటే చెప్పు, నేనిప్పుడే వెళ్ళిపోతాను, అంతేగాని ఇలా నీతి వాక్యాలు చెప్పొద్దని నీకెన్నిసార్లు చెప్పాను అన్నాడు. ఏంటి నాన్న నువ్వు అసలు ఇప్పుడు అక్క ఏమన్నదని అంత కోపం? నువ్వు మమ్మల్ని పట్టించుకోకపోయినా ఇంటి బాధ్యతలు తీసుకొని అన్నింటినీ అక్కే చక్కబెడుతుంది. నువ్వు తనకేమీ సాయం చేయకపోగా తిరిగి మళ్ళీ డబ్బుల కోసం వెళ్ళిపోతానని చెప్పి బెదిరిస్తున్నావా? అయినా కూతురు దగ్గర చెయ్యి చాచడానికి నీకు కొంచెం కూడా సిగ్గు వేయడం లేదా అన్నాడు నిఖిల్. కొడుకు అన్న మాటలకి నారాయణకి ఎక్కడలేని కోపం వచ్చి, ఏం కూసావురా అంటూ అతనిపై చెయ్యి చేసుకోబోతుంటే సుధ నిఖిల్కి అడ్డంగా వెళ్ళింది. దాంతో నిఖిల్కి పడాల్సిన దెబ్బ సుధకి తగిలింది. మధ్యలో సుధ వస్తుందని ఊహించని నారాయణ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సుధ చెంపపై పడిన చేతి గుర్తుల్ని చూసి నాన్నా అంటూ ఆవేశంగా అతని దగ్గరికి వెళుతున్న నిఖిల్ని సుధా ఆగుతాముడు అంటూ అడ్డుకుంటుంటే, ఏంటక్క నువ్వు ఎన్నని భరిస్తావు? నాన్న నిన్ను కొట్టే వరకు వచ్చినా సరే ఇంకా ఎందుకు నన్ను ఆపుతున్నావు అని అన్నాడు నిఖిల్ ఆవేశంగా. నిఖిల్, కోపంలో నువ్వు హద్దులు దాటి అన్నీ మర్చిపోతున్నావు. నీ ఎదురుగా ఉన్నదెవరనుకున్నావు? మన నాన్న, మనకి జన్మనిచ్చిన కన్న తండ్రి. ఆ విషయం గుర్తుపెట్టుకో అంది సుధ. గుర్తుంది కాబట్టే ఆయన నిన్నెన్ని మాటలన్నా ఊరుకున్నాను.
కానీ ఈరోజు ఆయన కూడా హద్దులు దాటి నీ మీద చేయి చేసుకున్నారు. అయినా సరే నువ్వింకా ఆయన్నే ఎందుకు సమర్థిస్తున్నావు అన్నాడు నిఖిల్. ఎందుకంటే ఆయన మన తండ్రి కాబట్టి. మనకి జన్మనిచ్చిన మన నాన్నరా. మనకి ప్రేమాభిమానాలు పంచితేనే మన తండ్రి కాదు. ఆయనకి మనల్ని అడిగే హక్కు ఉంది కనుకే అడుగుతున్నారు. ఇప్పుడు ఒక్క దెబ్బ పడిందనే నువ్వింతగా అరుస్తున్నావు. మనకి ఊహ తెలియనప్పుడు మనం ఎన్నిసార్లు ఆయన్ని కొట్టుంటాం. అప్పుడు ఆయన నీలా కోప్పడి నిన్ను కొట్టలేదురా. మన దెబ్బల్ని కూడా ఆయన ప్రేమగా స్వీకరించారు. నాకమ్మ అన్నీ చెప్పింది నిఖిల్. నాన్న ఎందుకు ఇంతలా మారారో, ఆ పరిస్థితులు ఏంటో. అందుకే ఆయనంటే నాకెప్పటికీ కోపం రాదు, ఆయన మీద గౌరవం తగ్గదు. మీరిద్దరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని తమ్ముడి ప్రవర్తనకి క్షమించు నాన్నా అని వెనక్కి తిరిగేసరికి నారాయణ బయటికి వెళ్ళిపోయాడు. సుధా ఆయన్ని వెతుకుతూ ఉంటే, నువ్వు మాట్లాడేటప్పుడే నాన్న వెళ్ళిపోయారక్కా అని చెప్పారు నిఖిల్ కీర్తి. సుధ బుగ్గకి వెన్న రాస్తూ, మమ్మల్ని క్షమించక్కా, ఇంకెప్పుడు నాన్నని తక్కువ చేసి మాట్లాడం అన్నారు. సుధా తమ్ముణ్ణి చెల్లిని హత్తుకొని నన్ను అర్థం చేసుకున్నారు చాలురా అనంది. రోజులు గడిచే కొద్దీ బన్నీ సుధకి చాలా దగ్గరైపోయాడు. ఎప్పుడూ బాధపడుతూ దిగులుగా ఉండేవాడు. ఇప్పుడు ఇలా నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూ ఉంటే విక్రాంతికి ఆశ్చర్యంగా ఉంది. కొడుకు సంతోషానికి కారణం ఏంటా అని ఆలోచిస్తూ ఒకరోజు తొందరగా వచ్చి బన్నీ కోసం వచ్చేటప్పుడు బోల్డన్ని బొమ్మలు తీసుకొచ్చాడు. వస్తూ వస్తూనే బన్నీ బన్నీ అని పిలుస్తూ ఉంటే, బన్నీ లేడు నాన్న అంది భానుమతి. లేడా? ఎక్కడికి వెళ్ళాడు గ్రానీ అని అడిగాడు విక్రాంత్. ఎక్కడికి వెళ్తే నీకెందుకులే నాన్నా, వెళ్ళు వెళ్ళి నీ ఆఫీస్ వర్క్ చూసుకో అంది భానుమతి. అదేంటి గ్రానీ ఎలా అంటావు? నా కొడుకు గురించి నేను తెలుసుకోకూడదా అన్నాడు విక్రాంత్. కొడుకా? నీకిప్పుడు గుర్తొచ్చాడా వాడు నీ కొడుకని? మరిన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళాడురా నీలో ఉన్న తండ్రి? నువ్వొక్కసారన్నా దగ్గరికి తీసుకుంటావా అని వాడెన్నిసార్లు నీ వంక ఆశగా చూశాడు. అప్పుడు లేని ప్రేమ ఇప్పుడెందుకు? వెళ్ళు, వెళ్ళి నువ్వు మనిషివి కాదు మిషన్వి అని అందరికీ తెలిసేలా పని చేసుకో అని భానుమతి వెళ్ళిపోతుంటే ఆమెకి అడ్డుగా నిలిచి, సారీ గ్రానీ, ఇన్ని రోజులు జరిగింది మర్చిపోవడానికి నన్ను నేను బిజీ చేసుకున్నానే కానీ వాణ్ణి పట్టించుకోకూడదని కాదు.
కానీ ఎప్పుడూ లేని ప్రశాంతత నాకిప్పుడు నా బన్నీ మొహంలో సంతోషం చూశాక కలిగింది. ఇన్ని రోజులు నేనేం మిస్ అయ్యానో నాకు తెలిసింది. అందుకే నేను ఇక వాడి ప్రజెన్స్ని మిస్ అవ్వదలుచుకోలేదు. వాడి మొహంలో కనిపించే ఆ హ్యాపీనెస్ కోసం ఈ క్షణం ఏదైనా సరే చేయాలనుంది. ప్లీజ్ గ్రానీ, నన్ను అర్థం చేసుకో అని అనేసరికి ఇక ఆవిడ కూడా బెట్టు చేయకుండా, సరే ఎంతైనా వాడు నీ కొడుకు, నీ కొడుకు నువ్వు ప్రేమిస్తాను అంటే నేనెందుకు అడ్డొస్తాను అనంది. ఎప్పుడు విక్రాంత్ కోసం బన్నీ ఎదురు చూస్తుంటే ఈరోజు బన్నీ కోసం విక్రాంత్ ఎదురు చూస్తున్నాడు. ఆ ఎదురు చూపులోనే తన బాధ అర్థమై తనను తనే తిట్టుకున్నాడు విక్రాంత్. చివరికి అతని ఎదురుచూపులు ఫలించి బన్నీ వచ్చాడు. అతను రావడంతోనే ఎదురొస్తున్న తండ్రిని చూసి ఆశ్చర్యంగా బయటే ఆగిపోయి చూస్తూ ఉండిపోయాడు బన్నీ. బన్నీ మొహంలో ఆశ్చర్యం చూసి, ఏమైంది నాన్న, ఎందుకు నన్ను అలా చూస్తున్నావు అని అడిగాడు విక్రాంత్. డాడీ మీరేనా? నేను చూస్తుంది నిజమేనా లేక డ్రీంలో ఉన్నానా అన్నాడు బన్నీ. దగ్గరికి వచ్చి బన్నీని ఎత్తుకొని కిస్ చేసి, నిజమే నాన్నా, నువ్వు చూస్తుంది నన్నే అన్నాడు విక్రాంత్. దాంతో బన్నీ డాడీ అంటూ అతని భుజాల చుట్టూ చేతులు వేసి, ఎందుకు డాడీ ఇంత లేట్ చేసావు అన్నాడు బాధగా. సారీ నాన్న, ఈ ఒక్కసారికి నాన్నని క్షమించు, ఇంకెప్పుడూ నీ విషయంలో ఏదీ నెగ్లెక్ట్ చెయ్యను. I'm always with you బంగారం అన్నాడు విక్రాంత్. నిజమా డాడీ, నువ్వెప్పుడూ నాతోనే ఉంటావా అన్నాడు బన్నీ మెరిసే కళ్ళతో. అవును బంగారు, డాడీ ఇక నీతోనే నాన్నా. నిన్ను మించింది డాడీకి ఏదీ ఇంపార్టెంట్ కాదని చాలా లేటుగా తెలుసుకున్నాను అన్నాడు Vikrant. Thank you, thank you so much daddy అని ముద్దులు పెడుతూ ఉన్న కొడుకుని చూసి నవ్వుతూ, చెప్పు నాన్నా, నీకేం కావాలి, ఏం కావాలన్నా నీకోసం చేస్తాను అని అడిగాడు విక్రాంత్. తండ్రి మాటలకి బన్నీ బాగా ఆలోచించి, ఏమైనా చేస్తావా డాడీ అన్నాడు. హా కన్నా, చేస్తాను. సరే అయితే ఇప్పుడు కాదులే, టైం వచ్చినప్పుడు అడుగుతాను, నువ్వు డెఫినెట్గా నాకు ఇవ్వాలి అన్నాడు బన్నీ. ఓకే బంగారు, నీకెప్పుడు ఏం కావాలన్నా తప్పకుండా ఈ డాడీ నీ మాట వింటాడు, I promise you అని బన్నీ చేతిలో తన చేతిని వేసి చెప్పాడు విక్రాంత్. ఇక బన్నీ బాబు ఫుల్ ఖుష్ అయిపోయాడు తండ్రి ఓకే చెప్పడంతో. బన్నీ అంతలా దేని గురించి అడుగుతాడో అని భానుమతి మనసులో అనుమానం మొదలైంది. సరే బంగారు రా, నీకెన్ని బొమ్మలు తెచ్చానో చూడు అంటూ విక్రాంత్ బన్నీని ఒక గదిలోకి తీసుకువెళ్ళాడు. బన్నీ ఆ గదిని చూడగానే షాక్ అయి ఉండిపోయాడు. ఆ గది నిండా రకరకాల బొమ్మలున్నాయి. అది రూమ్లా కాదు, ఒక బొమ్మల షాప్లా ఉంది చూస్తుంటే.
ఆ గదిలోనే బన్నీ కోసం స్పెషల్గా బెడ్ కూడా ఉంది. బన్నీ ఆ బొమ్మల్లో కొన్నిటిని తీసుకొని బెడ్ ఎక్కి డాన్స్ చేస్తూ కమ్ డాడీ అన్నాడు. చాలాసేపు అలానే తండ్రితో ఆడి ఆడి విక్రాంత్ చేతుల్లోనే నిద్రపోయాడు బన్నీ. పడుకున్న కొడుకుని మురిపంగా చూసుకొని ముద్దు పెట్టి, అయ్యో నువ్వేం తినకుండానే పడుకుండిపోయావేంటి నాన్నా అని అనుకొని గబగబా కిందికి వచ్చి, గ్రానీ బన్నీ ఏం తినలేదు, అలానే పడుకుండిపోయాడు అని చెప్పాడు విక్రాంత్. హో నువ్వేం కంగారు పడకు నాన్నా, వాడు వచ్చేటప్పుడు అక్కడ డైలీ తినేసే వస్తాడు అని చెప్పింది భానుమతి. అక్కడ అని నొసలు ముడివేసి, అక్కడంటే ఎక్కడ గ్రానీ అని అడిగాడు విక్రాంత్. అక్కడ అంటే ఇక్కడ కాదు అని అర్థం అందావిడ నవ్వుతూ. అరే చెప్పొచ్చుగా గ్రానీ అన్నాడు విక్రాంత్. వాడి టీచర్ దగ్గర నాన్నా అంది భానుమతి. వాట్ టీచరా? టీచర్ పెట్టడం ఏంటి? వాడి స్కూల్ ఈవినింగ్ అయిపోతుంది కదా అన్నాడు విక్రాంత్. అవును నాన్నా, మరి టీచర్ అంటున్నావు? టీచర్ అంటే వాళ్ళ స్కూల్ టీచర్ కాదు, ట్యూషన్ టీచర్ అందామె. ఏంటి ట్యూషన్ టీచరా? నాకు తెలియకుండా వాడు ట్యూషన్కి ఎప్పటి నుంచి వెళుతున్నాడు గ్రానీ అని అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వు అసలు వాడి గురించి పట్టించుకుంటేనేగా నీకు తెలియడానికి అనంది భానుమతి. సరే అవన్నీ కాదు కానీ ఆ టీచర్ మంచిదేనా? బన్నీకి ట్యూషన్ బాగానే చెప్తుందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే, ఆగు నాన్నా అని చెయ్యి చూపి, నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం, అదేంటో తెలుసా? నీ కొడుకు మొహంలో కనిపించే సంతోషం. నువ్వే అన్నావుగా ఇన్ని రోజులు ఏం మిస్ అయ్యానో తెలిసిందని. నీకలా తెలిసేలా చేసింది ఆ అమ్మాయే. ఒక్కసారి వెళ్ళి నీ కొడుకు మొహం చూడు, నిద్రలో కూడా వాడెంత ప్రశాంతంగా ఉన్నాడు. ఇక నువ్వే అర్థం చేసుకో ఆ టీచర్ నీ కొడుకునెంత బాగా చూసుకుంటుందో అని చెప్పింది భానుమతి. ఆమె చెప్పింది విన్న విక్రాంత్, నిజమే, ఈ మధ్య బన్నీలో చాలా మార్పు వచ్చింది, వాణ్ణి ఇంతలా మార్చిన ఆ టీచర్కి thanks చెప్పాలి అని అనుకొని, అవును అసలు ఆవిడ ఎందుకు బన్నీని ఇంత ప్రేమగా చూస్తుంది? అసలు ఫీజు ఎంత తీసుకుంటుంది? అయినా బన్నీ అక్కడ ఏం తింటున్నాడో ఏంటో. గ్రానీకి వాడి హ్యాపీనెస్ కనిపిస్తుంది కానీ నాకైతే ఇంకేదో విషయం ఉందనిపిస్తుంది అని అనుకొని గ్రానీ గ్రానీ అని పిలుస్తూ భానుమతి దగ్గరికి వెళ్ళాడు. హబ్బబ్బా ఏంట్రా నువ్వు అసలు నన్ను మనశ్శాంతిగా పనిచేసుకొనివ్వవా అని విసుక్కుంది భానుమతి. ప్లీజ్ గ్రానీ అలా విసుక్కోకు అని. అసలు ఆ టీచర్ మన బన్నీని ఎందుకంత ప్రేమగా చూసుకుంటుంది? అసలు నువ్వు ఆవిడికి ఫీజు ఎంత ఇస్తున్నావు?
అన్న మాట నోట్లో ఉండగానే ఆవిడ చేతిలో ఉన్న గరిటతో విక్రాంత్ని కొడుతూ ఉంది. ఆహ్ గ్రానీ కొట్టకు ప్లీజ్ అంటూ విక్రాంత్ ఆ దెబ్బల నుంచి తప్పించుకుంటుంటే సుందరి వాళ్ళని చూసి నవ్వుతూ ఉంది. గ్రానీ ప్లీజ్, సుందరి నవ్వుతుంది అని విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసేసరికి వదిలి కోపంగా అటువైపు తిరిగింది. ఆవిడ కొట్టడం ఆపేసరికి అమ్మయ్యా అని అనుకొని గ్రానీ అని పిలుస్తూ ఉంటే మాట్లాడకు వేధవా అని చెవి పట్టుకొని, అసలేమనుకుంటున్నావురా, అందరూ అన్ని పనులు డబ్బు కోసమే చేస్తారనుకున్నావా? ప్రపంచంలో డబ్బుతో కొనలేనివి కూడా చాలా ఉన్నాయి. అందులో ఈ టీచర్ కూడా ఒకరు. అసలు తను నీ కొడుక్కి ఎలాంటి ఫీజు లేకుండా ట్యూషన్ చెప్తుంది తెలుసా? వాడు బాధపడితే ఆమె కంట్లో నీళ్ళొస్తాయి. ఇద్దరి మధ్య ఏదో బంధం ఉందిరా, అందుకే ఆ అమ్మాయి వీడికి ఇంత దగ్గరయింది, అంతేకాని నువ్వు అనుకున్నట్టు కాదు అంది భానుమతి. అయ్యో గ్రానీ, ఈ రోజుల్లో చాలామంది ముందు ఇలానే చేస్తున్నారు. బన్నీని ఆమె పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చుకొని ఆ తర్వాత డబ్బుల విషయం మాట్లాడొచ్చేమో, ఎవరికి తెలుసు అని అంటుంటే భానుమతి వెనక్కి తిరిగి సీరియస్గా చూసింది. మళ్ళీ కొడుతుందేమోనని కొంచెం దూరంలోనే ఉండి, అది కాదు గ్రానీ, ఒకవేళ ఇలా కూడా జరగొచ్చు కదా అని అంటున్నాను అన్నాడు విక్రాంత్. ఆవిడ అదే సీరియస్ని మెయింటైన్ చేస్తూ, అయిపోయిందా నువ్వు చెప్పడం అంది చేతులు కట్టుకొని. దానికి సమాధానంగా విక్రాంత్ బొర్రూపాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు? నేను బన్నీని అలా ఏమీ తెలుసుకోకుండా వదిలిపెడుతున్నాను అనుకుంటున్నావా? ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్నాకే నేను బన్నీని తన దగ్గరికి పంపిస్తున్నాను. తను చాలా మంచిది, మీ గ్రానీని నమ్మరా అని దగ్గరకొచ్చి, నాకు అర్థమవుతుందిరా నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో, కానీ నాన్న అందరూ ఒకేలా ఉండరు, అది గుర్తుపెట్టుకో. ఆ అమ్మాయి మన వాడిపై చూపించేది నిజమైన ప్రేమరా. నీకంతకీ నమ్మకం కుదరకపోతే ఒక్కసారి నువ్వే ఆ అమ్మాయిని వెళ్ళి కలు, లేదంటే నీకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయించుకో. అంతేకాని ఇలా లేనిపోని అనుమానాలతో బన్నీ బుర్ర పాడు చేకు అని చెప్పి వెళ్ళిపోయింది భానుమతి. గ్రానీ అంతలా చెప్తుందంటే నిజమేనా ఏమో, ఒకవేళ ఆ అమ్మాయి గ్రానీని నమ్మించిందేమో ఎవరికి తెలుసు. లేదు, నేను బన్నీ విషయంలో ఎలాంటి ఛాన్స్ తీసుకోను అని బయటికి వెళదామని టైం చూసుకున్నాడు. అప్పటికే చాలా రాత్రి అవడంతో ఇప్పుడు వద్దులే, రేపెలానూ హోళీ కదా, పొద్దున్నే వెళ్ళి కలుస్తా అని అనుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి బన్నీ పక్కన పడుకున్నాడు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పదిహేనో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదహారో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.